పిల్లలు, కూరగాయలతో పూసల చట్రం.
Miss.
ఓకేనా? ఇక్కడ ఏమున్నాయి?
0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
0. ఇక్కడ ఓకే, అర్థమైందా? ఇక్కడ ఏమున్నాయి చూడండి, ఏమి ఇవన్నీ?
Yes, miss. Onion.
ఇవన్నీ మొత్తం టోటల్ కూరగాయలు, Vegetables అంటాం కదా.
Vegetable.
ఇక్కడ ఏముంది?
Carrot.
ఎన్ని ఉన్నాయి?
1.
క్యారెట్ నుంచి మనం క్యారెట్తో ఏమేమి చేస్తాము?
Pulao.
ఇంకా సాంబార్ చేస్తాం.
Sambar.
Carrot వల్ల మనకి యూజెస్ ఏమేమి?
Miss కళ్ళు బాగా కనిపిస్తాయి.
క్యారెట్లో విటమిన్ ఏ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, విటమిన్ కే కూడా ఉంటుంది కదా. మనకి కళ్ళు బాగా కనిపిస్తాయి. క్యారెట్ అనేది మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. రోజుకు ఒక 2-3 క్యారెట్లు అన్నా మనము తినాలి. ఓకేనా? మీరు పలావ్ చేసినప్పుడు పడేస్తారు కదా, అట్లా పడేయకూడదు. క్యారెట్ అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి తినాలి.
Yes, miss.
ఓకేనా? నెక్స్ట్ ఏమున్నాయి?
నిమ్మకాయ.
లెమన్స్. ఇంగ్లీష్లో లెమన్స్ అంటాం, తెలుగులో నిమ్మకాయలు లేదా నిమ్మ పండ్లు అంటాం కదా.
Yes.
దీంతో ఏమేం చేస్తాం మనము?
Juice.
Juice చేస్తాం. ఇంకా
Lemon.
ఇంకా
Chicken biryani.
Biryani, okay okay, biryani, Veg biryani, అట్లా అన్నిట్లకి ఉపయోగిస్తాం కదా.
Egg biryani.
నిమ్మకాయలో విటమిన్ సి ఉంటుంది. ఓకేనా? విటమిన్ సి అనేది మనకి ఇక్కడ ఉంటుంది. ఇంకా నిమ్మకాయని అందం కోసం ఇక్కడంతా పూసుకుంటారు కదా కొంతమంది, మనమేం వాడము, వేరే వాళ్ళు పూసుకుంటారు కాబట్టి చెప్తాను. ఓకేనా? నెక్స్ట్ ఇవేమి?
Potato.
Potato. తెలుగులో మనము ఆలు అంటాం కదా. ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
3.
దీనివల్ల యూజెస్ ఏం మనకి? దీంతో ఏమేం చేస్తాం? ఆలు కుర్మా, వెజిటేబుల్ పలావు, ఇంకా ఏం చేస్తాము?
Sambar.
ఇంకా Chips.
Chips.
అబ్బా, చిప్స్ భలే గుర్తుంటాయి అబ్బా మీకు. చిప్స్ కదా. నెక్స్ట్ ఏమైంది? దీంట్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. దీంట్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది కదా. ఇది
Beetroot.
ఎన్ని ఉన్నాయి?
4.
4 ఉన్నాయి. బీట్రూట్ వల్ల మనకి యూజెస్ ఏమేమి?
పల్యం చేస్తాం.
కర్రీ చేస్తాము. ఓకేనా? పలావ్ లేకి అట్లా వేస్తారు కదా. బీట్రూట్ తినడం వల్ల మనకి ఏమొస్తుంది? బ్లడ్ వస్తుంది, బ్లడ్ బాగా వస్తుంది కదా. బీట్రూట్ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది భూమిలో ఎక్కడ పండుతుంది? భూమి పైన పండుతుందా, కింద పండుతుందా? కింద. రూట్ వెజిటేబుల్ అనమాట. రూట్ వెజిటేబుల్. ఇంకా ఇది బీట్రూట్. ఇంకా ఏమున్నాయి ఇక్కడ రూట్ వెజిటేబుల్స్? Carrot, potato, radish, onion. ఓకేనా? ఓకే. నెక్స్ట్ ఇదేమి? ముల్లంగి, రాడిష్ అంటారు కదా. ఎన్ని ఉన్నాయి చూడండి?
5.
5 ఉన్నాయి. ముల్లంగి తినడం వల్ల మనకి ఏమవుతుంది?
అవుతుంది? ముల్లంగితో ఏమేమి చేస్తాం మీరు?
Sambar.
Sambar చేస్తాం, కర్రీ చేస్తాం, ఫ్రై కూడా చేస్తాం, Chutney కూడా చేస్తాం కదా.
Chutney. Fry.
Okay okay. ఇంకా ఈ ముల్లంగి తినడం వల్ల మనకు కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం, బాత్రూమ్ సరిగా రానప్పుడు ఈ ముల్లంగిని తిన్నప్పుడు అయితే మనకు ఫ్రీగా వస్తుంది అనమాట. ఓకేనా? ముల్లంగి చాలా మంచిది ఆరోగ్యానికి. ఓకేనా? ముల్లంగి తినడం వల్ల ఏమవుతుంది? ఆకలి బాగా అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఏమున్నాయి ఇక్కడ?
Brinjal.
వంకాయతో ఏమేం చేస్తాం మనము?
Sambar.
గుత్తి వంకాయ చేస్తాం, ఫ్రై చేస్తాం, చట్నీ చేస్తాం కదా.
Bajji చేస్తాం.
అన్ని కూరల్లే కల్లా రారాజు ఎవరు?
Brinjal.
వంకాయ. ఎందుకు? కిరీటం ఉంది కదా, అందుకు ఇది రారాజా వంకాయల్లో. Okay okay. వంకాయలు బాగా తినాలి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక్కడ ఉన్న కూరగాయలు ఏవి కూడా మనం పడేయడానికి లేదనమాట. అన్ని కూరగాయలు మన ఆరోగ్యానికి మంచి చేసేవే కదా. కూరగాయలు అన్నీ కూడా తినాలి. నెక్స్ట్ ఏమున్నాయి ఇక్కడ? ఇవి ఎన్ని ఉన్నాయి?
Beans. 7.
7 ఉన్నాయి. బీన్స్లో ఎక్కువగా మనకి ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి బీన్స్ కంపల్సరీగా మనము తినాలి. ఓకేనా? నెక్స్ట్ ఇవేమి?
గోరు చిక్కుడు.
క్లస్టర్, గోరు చిక్కుడు, ఇంగ్లీష్లో క్లస్టర్ బీన్స్ అంటాం కదా. మీ సైడ్ అయితే ఏమంటారు? గౌరేకాయ అంటారు. మా సైడ్ అయితే గోరు చిక్కుడు అంటాం. ఓకేనా? దీంట్లో కూడా అంతే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి, పొటాషియం అంట, మెగ్నీషియం ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట, మాంగనీస్, ఆ విటమిన్స్ అన్నీ కూడా మనకు రావాలి అంటే మనం వీటన్నిటిని తినాలి. అప్పుడే మనకు మన శరీరానికి కావాల్సిన పోషకాలు అన్నీ కూడా సరైన విధంగా అందుతాయి కదా. ఓకే, నెక్స్ట్ ఇవేమి?
Chilli.
ఇవి తింటే ఏమవుతుంది? కారం అవుతుంది కదా. మరి ఆ కారం అవుతుందని చెప్పి మనం తినుకోకుండా ఉంటామా? అట్లనే ఉంటాం కదా.
No miss.
కారం అయినా కాకుండా మనం తింటాం కదా.
Yes, miss.
ఇవి కూడా దీనిలో కూడా మనకి మంచి పోషకాలు అనేటివి ఉంటాయి అన్నమాట, తినాలి. ఇవేమి?
Onion.
ఎన్ని ఉన్నాయి?
10.
10 ఉన్నాయి కదా. ఆనియన్స్ మనకి మంచిదా కాదా?
మంచిది.
ఆనియన్స్ వల్ల మనకి యూజెస్ ఏమి?
మిస్ కెమ్మ అయితే అది కోసుకొని తినాలి.
కెమ్ అంటే జలుబు చేస్తేనా, దగ్గు చేస్తే.
దగ్గు మిస్.
ఓకే ఓకే. నెక్స్ట్ ఇంకా మనం
మిస్ చికెన్ సార్లో కోసుకొని తినాలి.
ఓకే. నెక్స్ట్ ఇప్పుడు ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఆనియన్స్ని మిక్సీకి వేసి మన జుట్టు కానీ పట్టించుకున్నట్లయితే ఇది సల్ఫర్ ఉంటుందన్నమాట ఇందులో.
Yes miss.
మన జుట్టు కుదుర్లు అన్నీ కూడా బలంగా ఉండి హెయిర్స్ బాగా పెరుగుతాయి లేడీస్ కానీ జెంట్స్ ఎవరికైనా సరే. ఓకేనా? దీనివల్ల మనకి పోషకాలన్నీ ఇవన్నీ కూడా మనకి ఆరోగ్యానికి మంచి చేసేటివి. ఈ కూరగాయలు అన్నీ తిన్నప్పుడే మనకు మన శరీరానికి కావాల్సిన పోషకాలు అనేటివి అందుతాయి.
Yes miss.
ఓకేనా? ఇప్పుడు వీటిలో భూమి కింద పండేటివి ఇవి, కింద పైన పండేటివి ఇవి. భూమి కింద అంటే రూట్ వెజిటేబుల్స్. రూట్ వెజిటేబుల్స్ ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
Miss cabbage, potato, beans, Radish, onion,
onion. భూమి పైన పండేటివి
chilli,
cluster beans, ginger,
cluster beans, beans, ginger, lemon.
lemon కదా. ఓకేనా? ఇప్పుడు స్థాన విలువలు నేర్చుకుందాం ఇందులో.
Yes, miss.
ఓకేనా? మ్యాథ్స్ పరంగా ఇక్కడ చెప్పండి. ఒకట్లు,
ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000, లక్ష, 10 లక్ష, కోటి, 10 కోటి.
స్థాన విలువలు కూడా మనము దీంట్లో నేర్చేసుకోవచ్చు కదా. ఇక్కడ ఎన్ని ఒకట్లు ఉన్నాయి?
10,
ఇది పదుల స్థానం కదా. పదుల స్థానంలో ఎన్ని పదులు ఉన్నాయి?
9,
9. 9 పదులు ఉన్నాయంటే ఏమని అర్థము?
90,
90. ఓకేనా? ఇక్కడ వందల స్థానంలో ఎన్ని ఉన్నాయి? ఎన్ని వందలు ఉన్నాయి?
8, 800,
అంటే ఎంత ఉన్నట్లా? 100. Very good. వేల స్థానం, వేల స్థానంలో ఎన్ని ఉన్నాయి?
7,
అంటే ఎన్ని వేలు ఉన్నట్ల ఇక్కడ?
7,000.
1000 కదా. ఇట్లా 10,000, లక్ష, 10 లక్షలు, కోటి, ఇట్లా మన స్థాన విలువలు కూడా దీంట్లో నేర్చుకోవచ్చు. ఓకేనా? అర్థమైందా? దీంట్లో ఏమైనా అర్థం కాకుండా ఉంటే అడగండి.
Yes, miss. అర్థమైంది.
అర్థమైందా? అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైందా? ఓకే.